టిడ్కో ఇళ్ల నిర్మాణంలో జాప్యం లేకుండా త్వర త్వరగా జరపాలని నగర కమిషనర్ వైవో నందన్ అన్నారు. నెల్లూరు నగర కార్పొరేషన్లో ఆయన పీజీఆర్ఎస్ అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారులంతా టిడ్కో ఇళ్లు త్వరగా పూర్తి చేసి లబ్ధిదారులకు అందించేందుకు ప్రయత్నం చేయాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ఇంజనీరింగ్ అధికారులు, స్థానిక అధికారులు హాజరయ్యారు.
ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార దినోత్సవం సందర్భంగా ఇప్పటివరకు నలభై ఎనిమిది మంది ఫిర్యాదుదారులు వివిధ అంశాలపైన అర్జీలు సమర్పించున్నారు. అందులో ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి రోడ్డు, పబ్లిక్ రోడ్స్ ఎంక్రోచ్మెంట్స్ మీద కానివ్వండి, అదేవిధంగా టిడ్కో హౌసెస్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వారు టిడ్కో ఇల్లు కావాలని చెప్పి, అలాగే గతంలో టిడ్కో ఇల్లు మంజూరై వివిధ కారణాల వల్ల క్యాన్సిల్ అయినటువంటి వారు వారికి కట్టినటువంటి బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ తిరిగి ఇవ్వాలని చెప్పి అడుగున్నారు. అదేవిధంగా శానిటేషను, అదేవిధంగా రో వర్షాలు రావడం వల్ల రోడ్లు దెబ్బతినడంతో పాట్ హోల్స్ సంబంధించినటువంటి ఈ పనుల పట్ల అడుగున్నారు. అయితే ఇవన్నీ కూడా ప్రయారిటీ బేసిస్లో వన్ బై వన్ చేస్తాం. ముఖ్యంగా టిడ్కోలకు సంబంధించి గతంలో ఎవరికైతే అలాట్మెంట్ చేస్తున్నారో వారందరికీ కూడా ఇల్లు ఇంకా ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నటువంటి ఆ ఫినిషింగ్ వర్క్ జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటి కూడా త్వరితగతిన పూర్తి చేసి ముఖ్యంగా త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కానివ్వండి, three sixty five four thirty ఎస్ఎఫ్టీకి సంబంధించినటువంటి అన్ని ఇళ్ళు కూడా త్వరలో అందరికీ అలాట్ చేస్తామని, అయితే ఇప్పటికే ఎవరికైతే కీస్ హ్యాండ్ ఓవర్ చేసి ఉన్నామో వారందరూ కూడా త్వరితగతిన మీ ఇళ్లలో చేరాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఒకసారి ఇల్లు మీకు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మీరు వెళ్ళి అక్కడ కాపురం ఉండకపోయినట్లయితే అక్కడ ఉన్నటువంటి వస్తువులు థెఫ్ట్ అవడము లేకపోతే వస్తువులు పాడవపోవడం జరుగుతుంది. మళ్ళీ మీరు అవసరమైనప్పుడు వెళ్ళి మాకు అవన్నీ రిపేర్ చేయించాలంటే కూడా అది ఆర్థికంగా అటు ఏజెన్సీకి ఇటు కార్పొరేషన్ ఇద్దరు కూడా భారం. కాబట్టి ఎవరికైతే టిడ్కో ఇల్లు ఇప్పటికే హ్యాండ్ ఓవర్ చేస్తున్నామో దయచేసి అందరూ కూడా ఆ ఇల్లులో చేరవాలి చేరాలి. లేనట్లయితే ప్రొసీజర్ ఫాలో అయ్యి వారికి ఆ ఇల్లు క్యాన్సిల్ చేయబడతాయి. అదేవిధంగా మనకి నెల్లూరు నగరంలో డ్రైనేజీ కాలువల పైన ఆక్రమణలు ఉండడం ద్వారా ఆక్రమణల వల్ల మనకి చిన్నపాటి వర్షానికి కొన్ని ప్రాంతాల్లో వర్షం ఎక్కువగా నిలుస్తూ ఉంది. నీళ్లు నిలవడం వల్ల అది ప్రజా రవాణాకు అంతరాయం కలుగుతూ ఉంది. అయితే గతంలో పోల్చినప్పుడు కొంత మెరుగున్నప్పటికీ ఇప్పటికి కూడా ఇంకా కాలువల మీద, ఇరిగేషన్ కెనాల్స్ మీద అదేవిధంగా మున్సిపల్ డ్రైన్స్ మీద, స్టామర్ డ్రైన్స్ మీద ఆక్రమణలు తాత్కాలిక మరియు శాశ్వత భవనాలు కట్టి ఉన్నారు. వాటన్నింటిని కూడా మీకై మీరే తొలగించుకోవాలని, లేనట్లయితే చట్ట ప్రకారం వాటిని కూడా తొలగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు మనకి నెల్లూరు సిటీలో ఉన్నటువంటి ప్రధాన కాలువల పైన వెయ్యికి పైగా ఆక్రమణలు గుర్తించిన మార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే వాటన్నిటినీ ఖచ్చితంగా వారికి అవకాశం ఇచ్చిన తర్వాతనే వారికి ప్రత్యామ్నాయం, అంటే నిజంగా ఇల్లు పూర్తిగా కోల్పోయేవారు ఉన్న కనుక ఉన్నట్లయితే వారికి ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేసి అవి తొలగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం వీధి కుక్కల పైన ఒక సంచలనాత్మక తీర్పునివ్వడం జరిగింది. వీధి కుక్కలు అనేటువంటివి పబ్లిక్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో, బస్ స్టాండ్స్ కానివ్వండి, రైల్వే స్టేషన్స్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, స్కూల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, ఇటువంటి ప్రాంతాల్లో ఈ స్ట్రే డాగ్స్ అనేటువంటివి ఉండరాదు. అయితే ఈ ప్లేసెస్లో ఆ స్ట్రే డాగ్స్ ఉండకుండా ఆ సంబంధిత యజమానులే సంబంధిత చర్యలు తీసుకోవాలి. అంటే స్కూల్స్లో కావచ్చు, కాలేజెస్లో కావచ్చు, అదేవిధంగా రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్ పరిసర ప్రాంతాల్లో ఈ స్ట్రే డాగ్స్ లేకుండా నియంత్రించాల్సిన బాధ్యత సంబంధిత యజమానులు తీసుకోవాలి. అదేవిధంగా పబ్లిక్ ప్లేసెస్లో అంటే విత్ ఇన్ the premises ఏమో యజమాని సంబంధిత యజమానులు చర్యలు తీసుకోవాలి. అంటే కాంపౌండ్ వాళ్ళు హైట్ రైజ్ చేసుకోవడం కానివ్వండి, ఫెన్సింగ్ పెట్టుకోవడం కానివ్వండి, అంటే విత్ ఇన్ the కాంపౌండ్లో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అసౌకర్యం కలగకుండా ఈ వీధి కుక్కలు రాకుండా వారు చర్యలు తీసుకోవాలి. అయితే బయటి ప్రాంతాల్లో కనుక ఉంటే, బహిరంగ ప్రదేశాల్లో ఉంటే కనుక కార్పొరేషన్ అధికారులు వాటిని పట్టుకొని తీసుకెళ్లి డాగ్ షెల్టర్స్లో పెట్టడం జరుగుతుంది. అయితే ఎవరైతే ఈ ఈ ప్రేమికులు ఉన్నారో, ఈ వీధి కుక్కలు లేదా జంతు ప్రేమికులు ఉన్నారో, వీళ్ళందరూ కూడా యానిమల్ లవర్స్ అందరూ కూడా సర్వోన్నత న్యాయస్థానం యొక్క తీర్పుని అర్థం చేసుకొని మీరు కూడా సహకరించాలని చెప్పి, అదేవిధంగా వీటికి ఫుడ్ పెట్టే వాళ్ళు ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద, డ్రైన్స్ మీద పెడుతూ ఉంటారు. అట్లా కాకుండా ఈ ఫుడ్ పెట్టడానికి కూడా సపరేట్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో వీరు కూడా ఫుడ్ ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద, డ్రైన్స్ మీద వేయకుండా ఎక్కడైతే డిజిగ్నేటెడ్ ప్లేసెస్లో ఉంటాయో ఆ డిజిగ్నేటెడ్ ప్లేస్లో మాత్రమే వాటికి ఫుడ్ సర్వ్ చేయాల్సిందిగా తెలియజేస్తూ అందరు కూడా ఈ తీర్పును అమలు చేయడానికి సహకరించాలని చెప్పి.